ఒంగోలు నియోజకవర్గం వెంకముక్కలపాలెంలో ఉద్రిక్తత. టీడీపీ వర్గీయుల ఇంటిపై వైసీపీ మూకల దాడి. నాలుగు కేసులు నమోదు చేసిన పోలీసులు, పికెట్ ఏర్పాటు చేసిన పోలీసులు. ఎన్నికల పోలింగ్ ప్రారంభమైన నుండి వెంకముక్కలపాలెంలో వైసీపీ నేతలు హల్చల్తో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సోమవారం ఉదయం నుండి బాలినేని శ్రీనివాసులరెడ్డి కోడలు కావ్యారెడ్డి గ్రామంలో గల పోలింగ్ బూత్ల్లోకి వెళ్లి ఓటర్లను ప్రలోభాలను గురి చేస్తున్నారని అక్కడి టీడీపీ వర్గీయులు ఆరోపించారు. దీంతో మొదట వలేటి ధనలక్ష్మిపై కావ్యారెడ్డి పక్కనే ఉన్న వైసీపీ మూకలు దాడి చేశారు. అదే క్రమంలో మరలా సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా కావ్యారెడ్డి పోలింగ్ బూత్లోకి వెళ్లడం, టీడీపీ ఏజెంట్లు బెదిరించడం మరలా వివాదం నెలకొంది. అలాగే వలేటి ధనలక్ష్మి కుమారుడు అన్ని అఖిల్పై దాడి చేశారు. గాయపడ్డ వారిని చికిత్స నిమిత్తం రిమ్స్లో తరలించారు. ఈ మేరకు ధనలక్ష్మి కుమారుడు అఖిల్ కుమారుడు కుమార్తెపై స్రవంతిలు ఆసుపత్రిలోకి వెళ్లి అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ సమయంలో వైసీపీ మూకలు వారి ఇంటికి వెళ్లి గందరగోళం సృష్టించారు. ఇంటి కిటికీలు అద్దాలు పగలగొట్టడంతో పాటు ఇంట్లో ఉన్న స్రవంతి, అఖిల్లను చంపుతామని బెదిరించారు. అడ్డుకున్న చుట్టుపక్కల వారిపై దౌర్జన్యం చేశారు. ఇలా ఎన్నికలు ముగిసిన తరువాత టీడీపీ వర్గీయులపై వైసీపీ మూకలు రెచ్చిపోయి, అంతేకాకుండా ఒక కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకొని రాత్రి పొద్దుపోయే వరకు దాడులు కొనసాగించారు. ఈ నేపథ్యంలో బాధితులను పరామర్శించిన ఈరోజు దామచర్ల జనార్దన్. టీడీపీ వాళ్ళని అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులను దామచర్ల జనార్దన్ మండిపాటు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని కావ్యారెడ్డి వదిలేసి ఎస్సీ మాదిగ మాల వాళ్ళని ఇళ్ల మీద దాడి చేసిన, ఇంటి కిటికీల అద్దాలు కూడా పగలగొట్టి భయభ్రాంతులు చేసిన కావ్యారెడ్డిని అరెస్ట్ చేయకుండా టీడీపీ కార్యకర్తల మీద బైండోవర్ చేయడానికి వచ్చిన పోలీసులు నిలదీసిన దామచర్ల జనార్దన్ ముందు బాలినేని కావ్యాన్ని రౌడీ మూకల్ని అరెస్టు చేయాలని, టీడీపీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడితే పోలీసుల మీద కూడా మేము ప్రైవేట్ కేసులు వేస్తామని వార్నింగ్ ఇచ్చారు.
కొట్టిస్తుంటే వాళ్ళని పట్టించుకోలేదు, మమ్మల్ని పట్టించుకో. ఇళ్ళ మీద అద్దాల మీద పగల కొడుతుంటే
వాళ్ళు పెట్టారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా ఉన్నారు కదా. ఇప్పుడు మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, రికార్డు.
అవును సార్, అవి ఇచ్చా అదే పెడతాం సార్.
వాళ్ళందరూ కూడా పెట్టాలి కదా.
అది యాక్చువల్గా ఏంటంటే ఫొటోస్ అవన్నీ ఇచ్చిన తర్వాత పెడతామని చెప్పన్నారు సార్.
సో ఇప్పుడు మా మీద ఇచ్చే దానికి
కరెక్టేనమ్మా. ఇప్పుడు ఓకే కంప్లైంట్ ఇచ్చింది సరే, మంచిది.
ఏఎస్ఐ గారు
లేకపోతే ఎదురు
ఇచ్చిన తర్వాత మీరు నోటీస్ ఇవ్వాలిగా, కంప్లైంట్ ఉంది మీ మీద.
అదే సార్, ఫార్టీ ఫార్టీ వన్ ఇస్తాం సార్.
మీ ప్ర
అది సార్
మేము మీరు ఇచ్చిన తర్వాత కదా మేము వచ్చేది, స్టేషన్కి రావాలి, ఫార్టీ వన్ ఇవ్వాలి.
అలాగా సార్. అదే సార్, ఫార్టీ వన్ స్టేషన్ రోడ్ వస్తే ఫార్టీ వన్ ఇచ్చి ఆ తర్వాత సార్ ఆల్రెడీ బైండ్ ఓవర్ సార్ మనకు ఆల్రెడీ ఒకసారి.
ఏం చేస్తారా? ఇడికి పెట్టేది సార్ లోపల నువ్వు చేస్తాను.
అంటే మీరు మీరు ఏమన్నా టైం అయిపోయింది సార్. నేను అంటే ఏంటంటే మొన్న వీళ్ళు ఏదంటే ఎలక్షన్ బైండ్ ఓవర్ చేస్తే అది టైం అవ్వలేదు సార్. సిక్స్ మంత్స్ టైం ఉంటుంది కదా, మొన్న ఎలక్షన్ బైండ్ ఓవర్
కాదు కాదు, సెక్షన్ దీన్ని
దీనికి సంబంధించి ఫార్టీ వన్ ఇస్తాం సార్. అదే సార్, దానికే రమ్మన్నాం. అయితే ఏంటంటే ఆల్రెడీ కమిషన్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఎంతమంది చేసాం దాని గురించి అందుబాటులో మొత్తం చేస్తాం సార్. ఆల్రెడీ వాళ్ళు కొంతమంది చేసాం అనమాట. అది సార్ చెప్తున్నది.
మాకు ఆ వివరాలు ఇవ్వండి. మీరు ఎవరెవరికి నోటీస్ ఇచ్చారో ఆ వివరాలు.
ఎవరు సార్?
ఒక సైడ్కే ఇస్తున్నారు కదా.
లేదు లేదు సార్, లేదు సార్.
బోత్ సైడ్ ఇచ్చారు, మాకు ఆ వివరాలు ఇవ్వండి, ఇవ్వండి.
ఇస్తాం సార్. ఇస్తాం సార్.
ఇది ఒక మాట, అమ్మాయి అనుమానం మీద ఇచ్చింది, వాళ్ళ ముద్దాయిలు కాదు. పుట్టించుకున్న పాప ఎవరి మీద అనుమానం ఉంటే డిఎస్పీ గారు అనుమానం ఇచ్చింది, వాళ్ళ ముద్దాలు చేసి ఎట్లా మీరు? అదేనన్నా, అదే సార్, అది స్రవంతి అనే అమ్మాయి అనుమానం మీద ఇచ్చింది వాళ్ళని, వాళ్ళ ముద్దాయిలు జరగద్దు. నైట్ వచ్చి కొట్టిపోయిన వాళ్ళని తీసుకోండి మీరు ముందు. ఇక్కడ అనుమానంగా వాళ్ళకి చెప్పింది, వాళ్ళకి తెలుసు వీళ్ళని అంతే. ఇక్కడ వాళ్ళ పేర్ల మీద కేసు కట్టడం కట్టమన్నా వాళ్ళకి వచ్చిన వాళ్ళు తెలుసు అని చెప్పింది అమ్మాయి. పాప
పోయి హైదరాబాద్ పోయి ముందు ఆమె పట్టకరా.
కావ్య మేడం కొడుతుంది, ఆ వీడియో చూపిస్తాం కదా.
ఆమె మీద ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మొత్తం లైవ్ లో చూసారు కదా. ఏమ్మా నువ్వు చూసావా లైవ్ లో? రికార్డింగ్ ఉందిగా, వీడియో ఉన్నాయిగా.
మీరు చూడకపోతే చూపిస్తాం ఇప్పుడు బాలినేని కావ్య కొట్టింది. మీరు చూడలేదా? వీడియో మేము చూపించమంటారా? చెప్పు తీసుకుని కొడుతుంది కదా ఓటర్లని బయట నుంచి వచ్చి ఈ ఊర్లో ఆ? మేము చూపించేదమ్మా, మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు అయ్యి.
డిపార్ట్మెంట్లో ఉన్న ఇందాక ఏం చేస్తున్నారు? నువ్వు కూడా చూడలేదా?
చూడలేదా?
కట్ చేస్తున్నా మీకు ఇంకా ఏం రాలేదు అసలు. మీకేమి అసలు గవర్నమెంట్ పోతుందని కూడా మీకు ఏం చెంకుట్టినట్టుకోలేదు.
సార్ మాదేమో సార్, ఒక్కరోజు మేము కొత్తగా ఆలోచించాం సార్. మేము పదమూడు వచ్చాం సార్, వచ్చి ఎలక్షన్ చేసాం.
ఒక్కొక్కడికి రెండు లక్షలు కట్ చేసినా కూడా మీకు ఏం ఆలోచన రాలేదు. వన్ సైడ్ గా చేస్తున్నారు ఇంకా.
ఏమండి? ఆ. అమ్మాయిల తండ్రి చెప్తా ఉన్నారు. బాంబుల సాయిలు ఎక్కడున్నారు?
కాదయ్యా, మీరు కాగితాల మీద రాసుకున్నారు. రేపు ఏరి వాళ్ళు ఇంతవరకు ఒకటన్నా పట్టుకున్నారా?
రెండు సంవత్సరాల నుంచి వాడు గంజాయి తాగి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నుంచి గోల్ చేస్తుంటే
కాదు, ఒక్కడన్నా. అంతకుముందు మోహన్ అనేవాడిని వాళ్ళనే కొట్టాడు. లైవ్లు ఉన్నాయి అన్ని. వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేశారా? మీరు ఎంతసేపటికి మా బైండ్ ఓవర్ బైండ్ ఓవర్లు అంతా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఎవడు ఈడు?
అది ఆ రోజు కొట్ట నైట్ కొట్టానికి పన్నెండు గంటలకు వచ్చినారు.
ఈ పేరు- ఏం పేరు ఈ పేరు?
వాసు అంటారు, వాసు సమతానగర్.
సమతానగర్ వాసు అని పేరు రాసింది దాంట్లో.
సమతానగర్ వాసు. మామూలు సాయి వాళ్ళ వాళ్ళు కలిసి ఉన్నారు.
చాలా మబ్బులే అతను ఓటు ఉండేది ఒంగోలు నుంచి కావ్య మేడం వచ్చి ఏజెంట్ కొడతాడా?
యానం బొబ్బులు.
యానం బొబ్బులు ఉందన్నా?
యానం బబ్బులు.
పేరు బాలినేని కావ్య పేరు ఉందా లేదా?
కావ్యాది భాస్కర్ రెడ్డిది.
కరెక్ట్ రాస్తే కదా. రాస్తే కదా.
ప్రైవేట్ కేసు
మనం ప్రైవేట్ కంప్లైంట్ రైజ్ చేద్దాం.
బాలినేని కావ్య పేరు బాలినేని కున్న
వాళ్ళ దగ్గర మళ్ళీ
వాడి విల్లాల్లో జనాలను పెట్టుకుని వాడు దాడి చేస్తా ఉంటే
రక్షణ కావాలని మేము పోలీస్ స్టేషన్కి వచ్చాం. ఒంటి గంటప్పుడు ఫోటో తీసుకున్నాం, కంప్లైంట్ ఇచ్చే అట్రాసిటీ యాక్ట్ చట్టం పెట్టండి అని. మీరు అది కాకుండా ఏదో తూతూ మంత్రంగా నెంబర్ ఒకటి వేసి పెట్టి పేపర్ ప్రశ్నిస్తుంటే సరిపోయింది.
కంప్లైంట్ ఇచ్చాం ఎస్సీ
మన రాజకీయం ఏం తీసుకోలేదు సార్ వాళ్ళు. వాళ్ళు రాజకీయం ఏం తీసుకున్నారు కానీ మన రాజకీయం ఏం తీసుకోవాలి? మమ్మల్ని వాణిజ్యం ఉండి తింటున్నారు.
వాళ్ళ ఇష్టం సార్.
చూద్దామని కట్టమని ముందు కేసు కట్టుకుంటే ఎస్సీల మీద చెప్పులతో కొట్టడాలు దాడులు చేస్తుంటే
మా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అందరి పేరు మీద కట్టారా లేదా? కావ్య పేరు మీద పెట్టారు వీళ్ళు, ప్రణీత్ రెడ్డి పేరు పెట్టారు, ఎందుకు పెట్టలేదు మీరు? వాళ్ళంతా రికార్డులో కనిపిస్తున్నారు కదా వాళ్ళంతా వీడియోల్లో, మీరు ఎందుకు పెట్టారు వాళ్ళ పేర్లు?
రికార్డ్ చేసిన హాస్పిటల్ ఓపీ
ఇచ్చారు కదండి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు.
మరి ఆ మాట తెలియపడాలి కదా సార్ వాళ్ళకి.
రాయమన్నారు పేరు రాయమన్నారు
ఎవరన్నారు ఆ మాట? ఉండకూడదు కదా, రాయాలి కదా.
కాపీ మాకు ఇవ్వండి. కాపీ కాపీ ఒకటి ఇవ్వండి. కేసు ఎంతమంది పెట్టారు ఏంటంటే కాపీ మాకు
న్యూస్లో వచ్చింది, అప్పుడు పోయినాక న్యూస్లో వచ్చాడు సిఐ
అట్రాసిటీ కేసు కట్టలేదని చెప్పి
పెడితే మీరు ఎంతమందిని రమ్మంటే అంతమందికి నేను కూడా వస్తాం. ఆర్డీఓ ఆఫీస్ కాడికి వస్తాం, ఆడికి రండి. మీరు ఫార్టీ వన్ ఇచ్చేసి చేసుకోండి. మీ డిఎస్పీకి చెప్పండి, ఎవరికైనా చెప్పండి. మళ్ళీ పొద్దుగూకులు వచ్చేసి స్టేషన్కి రండి, స్టేషన్కి రండి.
రాజేష్
రాజేష్
రాత్రి అన్న రెండు కేసులు ముందు పెట్టి మా మీద కేసు పెట్టాలని గందరగోళం
మా ఇంటికి పెట్టారు.
రెండు కేసులు ముందు పెట్టారు.
రెండు కేసులు ముందు పెట్టి ఆ ముందు చేత కూడా వీళ్ళే తీసుకున్నారు.
తప్పది.
తప్పేనా సార్ ఇది?
నిమిషం నేను చెప్పను.
తప్పేనా ఇది? తప్పేనా? నువ్వు నువ్వు నిన్న చెట్లా చెప్తున్నావు. నిన్న చెట్లా
ఇరవై మూడు బాటిల్స్ తడి దగ్గర ఉంది. ఎవరి మీద కేసులు పెట్టలేదు?
నువ్వు చెప్పు.
పెడతానికి ప్రయత్నించారన్నారు కానీ
లేదు, పెట్ట అసలు అడగలేదు. ఇది అసలు ఇది ఎవరిదని అడగలేదు.
వాళ్ళ బాధ కూడా
వీళ్ళు
న్యాయంగా మాట్లాడండి. ఆ మందు ఎవరిదాన్ని కూడా అడగలేదు నేను.
ఎందుకు అడగలేదు? మరి వీళ్ళ కాడికి వచ్చాడు.
వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు ఒక నిమిషం నేను చెప్పేది విను.
ఎంక్వైరీ చేసావు నువ్వు ముందు?
ఏదైనా న్యాయంగా మాట్లాడండి. నేను
నువ్వు నువ్వు న్యాయం నువ్వు న్యాయం చేసావు. నువ్వు ఎంక్వైరీ చేయాలి ముందు వచ్చినప్పుడు
అడిగాను అక్కడ.
రాత్రి రాత్రి మీరు శ్యామోళ్ళ ఇంట్లో కూర్చున్నారు, అక్కడ నుంచి తిరుపతి స్వామి పరామర్శ నన్ను పంపిలా మందు తీసుకెళ్ళి ఇళ్లలో పెడితే మీరేం చేస్తున్నారు?
ఇళ్లలో పెట్టలేదు, రోడ్డు మీద పడేసిపోయారు.
రోడ్డు మీద పడేలా, రోడ్డు మీద పడేలా అంటావింది, రోడ్డు మీద పడేలా ఇంటి ముందు ఇసిరేసి ఆంధ్ర వెళ్ళిపోయాడు.
హాస్యాస్పదంగా మాట్లాడతారండి. కారు మీరు చెక్ చేస్తున్నారు, మందు
నిద్రపోతే ఏం తెచ్చి పెడతారు రేత్రి ఇళ్ళలో.
చెక్ చేసే నాలుగు బళ్ళు ఉంటాయి కదా, వెనక అక్కడ పెట్టిపోయిందని
మేము రోడ్డు మీద రాత్రి మీరు
పెడతారు గ్యారంటీగా. రాత్రి కాడికి వచ్చి మళ్ళీ పోయాడు సార్ వాడు.
రోడ్డు మీద ఇంట్లో కూర్చోబెట్టి ఇంట్లో కూర్చోబెడుతున్నారు.
ఆ మందు తెచ్చుకోపోవటం తెలిసింది కానీ రెండో ఎవరో తెలవట్లేదు.
కొట్టారు, మీ పిల్లల్నే కొట్టారు, ఏం చేస్తావు? అంటే కర్ర తీసుకోకుండా కొట్టండి కొట్టండి.
మేము అసలు ఎవరిని ఏమనలేదు సార్, మేము తిరుగుతా ఉన్నాం అంతే తప్ప మేము
శేఖర్ వచ్చిందండి, మీరు అందరూ చూశారు.
వాళ్ళ సేఫ్టీ
ఇతను కొట్టారు, ఎమ్మెల్యే మీద కేసు పెట్టారు కానీ ఇతని మీద పెట్టలేదు. ఎందుకంటే ఇది రియాక్షన్, యాక్షన్ టు రియాక్షన్ అనమాట. అందుకని అది తప్పు లేదు. అట్లానే ఇప్పుడు వీళ్ళు దెబ్బతిని వీళ్ళు జాగ్రత్త పడతారు, వీళ్ళ మీద
మేమేం అనలేదు సార్, నైట్ అంతా మేము
ఇప్పుడు ఎవరైతే దాడి చేశారో
మా ఆడపిల్లల్ని కొడుతుంటే మాకు రక్షణ లేదు దేవుడు అంటుంటే ఇంతమంది ఉండి కూడా మమ్మల్ని రమ్మంటారు.
డ్యూటీ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏ రోజు ఆ రోజు ఏం జరుగుతుంది వీడియోలో ఎంత జరిగితే
అది ఒకసారి చూసిపో, చూసి ఎక్కాను. అది వాళ్ళు అద్దాలు పగల కొట్టారు. చూసేసి
మనం ఏంటంటే ఉద్దేశంతో ఉన్నాం. కబురు చేస్తే ఒక పదివేల మంది ఎస్సీలే వస్తారు. వాడి పిల్లలు కాదు, వాడు ఏమైనా జరుపుకున్నా మేము చూసుకోగలం. చేత కాదు కాదు సంస్కారాలు. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు తప్పుడు పనులు చేస్తా పోతే ఇంకా అయ్యేది కాదు. డిఎస్పీ చెప్పి ఇక్కడ ఉన్నామని చెప్పేసి స్ట్రాంగ్ రూమ్ నుంచి వస్తాడో యాడ్ నుంచి వస్తాడో ఏం కాదులేమ్మా.
వచ్చే రౌడీలని ఆపుకుంటా కూర్చున్నావా? ఏం చేయాలి?
ఏం కాదులేమ్మా, ధైర్యంగా ఉన్నాను.
మీడియా కాదులే, అన్నతో మాట్లాడతామని.
అన్న ఇటు కూడా బాగా.
మనం ఉన్నప్పుడు ఎక్కడ లైట్ ఉండి వచ్చి
ఆట వస్తువులన్నీ ఎదుర్కొస్తున్నారు.
ఏం లేదు, ఆటో వస్తువు పక్కన నాలుగు నాలుగు కూర్చొని వెళ్ళిపోయింది. అన్ని ఆయన కావాలి అటు కూర్చోండి. నాలుగు పక్కన నాలుగు ఎలక్షన్ జరుగుతుంటే నువ్వు ఎవడున్నాడు కూర్చున్నాడో వాడి దగ్గర కూర్చో, వాడి దగ్గర కూర్చోండి. రెడీ సై అనగానే కొట్టి పడి కూర్చోండి.
వాళ్ళు బాని మళ్ళీ ఎందుకు బాబా వాళ్ళు వెళ్ళినాక వెళ్దాం. లైట్లీ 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 ఉండి లైట్లీ.
ఇవన్నీ పగలగొట్టు.
మీరు అడ్డం రాబాకండి.
ఇటు కూడా అన్న అద్దె కూడా పగిలింది అన్న. ప్రెస్ వాళ్ళు సైడ్ రండి అన్న, మన అందరూ.
నమస్కారాలు.
ఒరే ఒరే నువ్వు అడ్డం రాబాకు.
నిన్న ఎన్నికలు పోలింగ్ రోజున ఇక్కడ వెంగముక్కలపాలెంలో మార్నింగ్ అతను ఇక్కడ ఉండే క్యాండిడేట్ బాలినేని శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకు కొడుకు కోడలు ఇద్దరు కూడా వెంగముక్కలపాలెం బూత్లోకి వచ్చారు. బూత్లోకి వచ్చినప్పుడు బూత్లో వాళ్ళంతా కూడా అబ్జెక్ట్ చేశారు. నువ్వు ఏ రైట్స్ తోటి వస్తావు, మీ నాయన నిలబడింది నువ్వు కాదు అని చెప్పేసి వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే, తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి సాయంత్రం మళ్ళా వాళ్ళ కోడలు కోడలు ఆమె పేరు కావ్య కావ్యారెడ్డి కావ్యారెడ్డి ఇంకో పది మందిని వేసుకొని వచ్చింది.
నువ్వు చెయ్యింది నాకు.
వాళ్ళంతా వచ్చి వాళ్ళ వియంకుడు భాస్కర్ రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళు వచ్చేసి మళ్ళీ బూత్లోకి వచ్చి పొద్దున్నే ఎల్లమని ఎవరైతే చెప్పారో వాళ్ళకి సైగ చేసి వీళ్ళు అని చెప్పేసి చూపించడం జరిగింది.
చూపించే వాళ్ళంతా కూడా అటాక్ అయ్యి అక్కడ ఉండే వాళ్ళని, ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళని వాళ్ళని కొట్టబోతే వాళ్ళు కూడా తిరగబడ్డారు. ఆ తర్వాత అక్కడ చిన్న గలాట అయిపోయింది. అది జరిగి అందరు కూడా వాళ్ళు ఎటు వాళ్ళు అటు మళ్ళీ పోలీసు వాళ్ళు చేయటం జరిగింది. ఆ టైంలో కావ్యారెడ్డి చెప్పుతోటి ఆడందరినీ కూడా కొట్టడం కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆమెను ఇంతవరకు ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు?
అన్న
ఇది కూడా అన్ని మీడియాకి మీరందరూ కూడా ప్రజలు కూడా చూడాల్సిన అవసరం. ఆయన చూస్తే ఆమె సోమయ్యరాలు, ఆమె చాలా మంచిది, పెద్దతగల్లా ఉన్నాము, మా కుటుంబం జోలికి వస్తారా అని పెద్ద విర్రవీగాడు. అందరు జోలికి వచ్చి చెప్పులతో కొడుతుంటే ఎవడు ఊరుకుంటాడు అంటున్నాను. పోయినసారి అంతే చేశారు. మోహన్ అనే అతన్ని ఒక ఆవుని తీసుకొచ్చి కొట్టి మళ్ళా మన మీద ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి పోలీసు వాళ్ళు ఏమో వన్ సైడ్గా వాళ్ళంతా బిహేవ్ చేస్తా ఏం చేయాలని చెప్పేసి ఇదే పరిస్థితి నిన్న కూడా ఆమె రియల్గా కొడతా ఉండేది ఎవిడెన్స్ ఉన్నాయి దళితుల్ని, ఎస్సీలని. అదేవిధంగా వాళ్ళని కూడా కొడుతున్నట్టు మొన్న కూడా కొట్టింది కూడా వాళ్ళది క్లియర్గా ఆ రోజు ఎవిడెన్స్ ఉంది. ఈరోజు ఆమె కొడతా చెప్తా కొడతా లాగుతా కూడా ఎవిడెన్స్ ఉంది. దీనికి ఏం సమాధానం చెప్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి అడుగుతున్నాను నేను.
మన సీపేజ్ అన్ని లోనకి ఎలవ్ చేయలేదన్న, లోన ఎలవ్ చేయలేదు.
పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలనుకుంటున్నారు? మళ్ళా నిన్న వచ్చినప్పుడు డిఎస్పీ ఆ రోజు ఏం చెప్పాడంటే, లేదు మాకు ఒక్కరోజు టైం వేయండి, వాళ్ళందరినీ పట్టుకుంటాం, ఇది దుర్మార్గం అది ఇది అని చెప్పాడు.
చేయి కింద దించు, చేయి కింద
ఈ రోజుకి నేను మొన్న నిన్న అయిపోయింది, ఇవాళ అయిపోయింది, ఇంతవరకు లేదు. ఇవాళ మళ్ళీ పోలీసు వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళందరి మీద బైండ్ ఓవర్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ భయప్రాంతం చేస్తా బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పి వాళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళు వచ్చి ఇలా మీదకి రావడం జరుగుతూ ఉంది. అంటే బైండ్ ఓవర్లు పెట్టడం, మనం కొట్టించుకోవటం మన వాళ్ళే, అంటే వచ్చి దౌర్జన్యం చేసి రాత్రిపూట వచ్చేసి వాళ్ళ పిల్లలు పనుకొని ఉంటే తలుపులు పగలగొట్టి అద్దాలన్నీ పగలగొట్టి చిన్న పిల్లలని కూడా చూడకుండా వాళ్ళంతా కూడా గంజాయి బ్యాచ్ని పంపించి కొట్టించారు. వాళ్ళ పేర్లన్నీ ఇచ్చాం. వాడెవడో బాంబులు సాయి అనేవాడు ఒకడు, తర్వాత బా బాజియా ఎవరు
కింద దించు, ఎల్సిడి నాకు అవపట్లేదు.
బబులు బబులు అనేవాడు ఒకడు పట్టించుకోవట్లా. వాళ్ళు ఇచ్చారాజ్యంగా వచ్చేసి ఆ విల్లాస్లో ఉండటం, ఆ భాస్కర్ రెడ్డి ఏమో ఇల్లు చూపించటం, వచ్చేసి రాత్రిపూట పనుకునే టైంలో పదకొండున్నరకు వచ్చేసి చిన్న పిల్లల్ని ఇదే విధంగా ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఒక ఊర్లో ఉంది, రేపు వాతావరణం అన్ని ఊర్లలో ఎస్సీ సంఘాలన్నీ కూడా వచ్చే పరిస్థితులు వస్తాయి. వచ్చినప్పుడు తెలుస్తుంది. ఎస్సీస్ని కొట్టి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్ పోయి దాక్కుంటే ఆ పేర్లు వద్దులే అమ్మా అంటారంట పోలీసు వాళ్ళు. అంటే వీళ్ళు పోలీసులు తొత్తుల్లాగా బిహేవ్ చేస్తున్నారు. దానికి ఇంకా అది కూడా నిన్న జరిగిన సంఘటనలో పదకొండున్నరకి ఇక్కడ జరిగితే జరిగిన ఐదు నిమిషాలకి సిఐ వచ్చారంట. అంటే ఇక్కడ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళు మెసేజ్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. వీళ్ళు కొట్టారు, బళ్ళు వేసుకుని వాళ్ళు పారిపోయారు. పారిపోయిన ఐదు నిమిషాలకి తాలూకా సీఐ వచ్చారంటే వీళ్ళందరికీ ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ పగలగొట్టేదాకా ఉండి పగలగొట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి సంజాయిషి చెప్పడానికి వస్తారు వీళ్ళ పోలీసు వాళ్ళు.
మేము ఖచ్చితంగా చెప్తున్నాం, రేపు ఇంకా ఎంత ఇరవై రోజులు ఉంది, ఇరవై రోజుల తర్వాత గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పోలీసు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందో కూడా దాన్ని కూడా మేము తీస్తాం. వాళ్ళ మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తాం. వాళ్ళని కూడా ఏ విధంగా చట్టపరంగా తీసుకోవాలో అవి కూడా తీసుకుంటాం. అత్యుత్సాహాలు మంచిది కాదు, మంచి చెడు అనేది ఒకటి ఉంటుంది. ఎంత ఎంత ఓపిక ఉన్నా కూడా మీ ఇష్టారాజ్యంగా చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని దీన్ని ఇమీడియట్గా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేస్తారా లేదా ఇవాళ వరకు చూస్తాం. లేకపోతే రేపు బుక్ చేయకపోతే ఎస్పీ ఆఫీస్ కాడో లేకపోతే డిఎస్పీ ఆఫీస్ కాడో మేము కూడా వచ్చి కూర్చుంటాం. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయ్యేదాకా ఎస్సీ యాక్ట్ దీన్ని వదిలిపెట్టేదే లేదని చెప్పి.